ఏం తింటుంటారండి మీరు మామూలుగా రోజు ఉమ్.
నేనా? అందరు తినేదే తింటానండి.
నేను పోతాను అన్నయ్య నేను పోతాను నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య నేను పోతాను.
అన్నం
అన్నం మీద తింటారు అందరూ కానీ అదే అంటున్నా కానీ ఈవిడ ఇంది కదా నాకు తెలిసి ఈవిడ అన్నం తక్కువ తింటది వాళ్ళు రోటీస్ తింటారు అందుకే ఇలా ఉన్నారా ఓకే మీ దాంట్లో రోటీస్ తింటారని చెప్పి నాకు ఆ.
నేను చెప్పా అండి అన్నం అని ఉమ్. ఏం లేదు అన్నం ఎక్కువ తింటా తింటాము బట్ నాకు ఇష్టం లేదు రోటీ
ఓకే సో నెక్స్ట్ మీరు ఏం తింటారంటే అందరు తినేది తింటా అంటున్నారు కదా సో అందరు ఉన్నట్టు మీరు ఎందుకు ఉండట్లేదని నా క్వశ్చన్
హ్మ్. ఎలా ఉన్నాను అందరూ ఉన్నట్టు నేను లేకుండా?
వాళ్ళేమో డ్రెస్సులు వేసుకొచ్చారు మీరేమో శారీ కట్టుకొచ్చారు
హ్మ్. నేను కొంచెం ఎలా ఉంటానంటే వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్.
ఉమ్, ఉమ్.
వీళ్ళు ఏం వేసుకుంటే దాని ఆపోజిట్‌గా నేను వేసుకొని వస్తాను.
ఎందుకు ఎవరిని డామినేట్ చేద్దామని
అది ఫ్రెండ్స్.
ఇక్కడ డామినేటేషన్ ఏమి ఉండదండి. డ్రెస్‌లో కావాలనుకున్న డ్రెస్‌లో అమ్మాయిని చూస్తారు, మాట్లాడతారు.
ఉమ్.
నేను శారీ లుక్‌లో నాకు ఎక్కువ ఆఫర్స్ కావాలి వైఫ్ రోల్స్ అని చెప్పని అనుకుంటాను కాబట్టి నేను శారీ లుక్‌లో నేను వస్తాను. మనకి ఏ రోల్ అయితే కావాలో ఆ గెటప్ వేసుకుంటే కొంచెం చూసే వాళ్ళు కూడా కొంచెం మంచి ఆఫర్స్ ఇస్తారు. వైఫ్ రోల్స్ అట్లా అని శారీ వేసుకొచ్చాను.
ఓకే మీరు ఇండస్ట్రీకి ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చారు కదా ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు మీరు అంటే యాజ్ ప్రొడ్యూసర్ దగ్గర డైరెక్టర్ దగ్గర ఆ,
హ్మ్. ఇది ఈ ఇండస్ట్రీ అనేది ఒక ఎక్స్‌పీరియన్స్ అండి. ఒక డైరెక్టర్ దగ్గరికి, ఒక కాస్టింగ్ వాళ్ళ దగ్గరికి, ప్రొడ్యూసర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు 10 మంది దగ్గరికి వెళ్ళినప్పుడు 10 మంది ఒకేలాగా ఉండరు.
ఓకే అవును
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఎక్స్‌పీరియన్స్ వస్తుంది. దాని గురించి మనం బయట షేర్ చేసుకోకూడదు. అట్లా షేర్ చేసుకుంటే మనం ఇక్కడ ఉండలేము.
ఇండస్ట్రీలో ఉండలేం నెక్స్ట్ ఛాన్స్ ఇవ్వరని మీ భయం అంతేనా
ఇండస్ట్రీలో ఉండలేము. అఫ్‌కోర్స్ ఆ భయం ఉంటది కంపల్సరీగా.
ఓకే ఈవిడ వెళ్ళిపోయి మీడియాలో చెప్పేస్తుంది ఎందుకు వచ్చిన గోలరా బాబు అని
అంత దూరం మనకెందుకండి? మనం ఒక క్యారెక్టర్ ఇచ్చినప్పుడు ఆ క్యారెక్టర్‌కి న్యాయం చేసుకున్నామా, వచ్చేసి మనకు నచ్చింది మనం మనకిచ్చే క్యారెక్టర్‌కి న్యాయం చేసుకుని మనం కూర్చుంటే ఓకే.
మనకు నచ్చిందా లేదా?
అంతవరకు చాలు.
ఓకే సో క్యారెక్టర్ కోసం మీరు అంటే ఎనీథింగ్ ప్రొడ్యూసర్ ఏదన్నా మ్, అడగొచ్చా మిమ్మల్ని అంటే ఏదన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఈ మధ్య అంటే మీకు ఇండస్ట్రీలో ఓకే ఇప్పటి వరకు అలాంటివి ఏమి ఎదుర్కోలే ఓకే ఒకవేళ ఎదుర్కోవాల్సి వస్తే చేస్తారా చేయరు ఓకే మ్యారీడా మేడం మీకు ఎంతమంది పిల్లలు ఓకే సూపర్.
లేదండి. లేదు. ఆహా! ఏం లేదండి. లేదండి. హ్మ్. హ్మ్. మ్యారీడ్ అండి. ఒక బాబు.